హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు ఉగాదికి చేసుకునే వెరీ వెరీ స్పెషల్ రెసిపీ bhakshaalu recipe ఈరోజు నేను చేసి చూపిస్తున్నాను. అయితే ఇవి రాయలసీమ భక్షాలండి. అయితే రాయలసీమ భక్షాలకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఏ పిండితో చేస్తారు, ఎలా చేస్తారు, రెసిపీ చేయటానికి కష్టమా సులభమా, ఏమైనా టిప్స్ ఉన్నాయా, ఇలాంటి విశేషాలన్నీ నేను చేసేటప్పుడే వివరిస్తాను. ఇంకా పంచభక్ష పరమాన్నాలు అంటారు కదా, అలా ఆ పంచభక్ష పరమాన్నాలలో ఈ భక్ష్యాన్ని మాత్రం తప్పకుండా చేర్చాల్సిందే అండి. చాలా స్పెషల్ రెసిపీ అన్నమాట. అయితే భక్ష్యానికి కావాల్సింది మొట్టమొదటగా శనగపప్పు తీసుకోవాలి. నేను కప్పు కొలతలతో చూపిస్తున్నాను. శనగపప్పుని కుక్కర్లో వేసేసి కడిగేసి తీసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పు నీళ్లు వేసుకోండి. ఎక్కువ తక్కువలు అయినా కూడా పర్వాలేదు, టెన్షన్ పడొద్దండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసి పావు స్పూన్ నూనె వేసేసి కొంచెం పసుపు వేసి మూత పెట్టేసి సిమ్ములో ఒక 5 విజిల్స్ కానీ 6 కానీ వస్తే సరిపోతుంది. అప్పుడు ఆఫ్ చేయండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి ఈరోజు స్పెషల్గా బాంబే రవ్వతో చేసుకునే భక్షాలన్నమాట. అయితే బాంబే రవ్వను ఏ కప్పుతో తీసుకున్నామో శనగపప్పుని అదే కప్పుతో ఒక కప్పు కొసరుగా ఒక 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి. బాంబే రవ్వ తీసుకొని మిక్సీలో వేసి బాగా మెత్తగా పట్టుకోవాలి. మరీ పిండిలాగా అవ్వాల్సిన అవసరం లేదు. 2-3 రన్స్ వేస్తే చాలు మిక్సీలో. ఈరోజు భక్షాలని ఈ బాంబే రవ్వతో చేస్తున్నాను. మామూలుగా అయితే కర్నూలు భక్షాలు కానీ రాయలసీమ భక్షాలు కానీ పేణి రవ్వ అంటారు. పేణి రవ్వతో చేస్తారు. దాన్నే చిరోటి రవ్వ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఆ రవ్వలోకి కొంచెం ఉప్పు వేసేసి, శాస్త్రానికి ఉప్పు అంతే. ఆ తర్వాత తగినన్ని నీళ్లు వేసుకోండి. ఒక 3/4 కప్పు నీళ్ళైతే సరిపోతాయి. నీళ్లు వేసి కలిపిన తర్వాత 1.5 స్పూను మొదట మైదా వేసుకోండి. అంటే ఒక కప్పు మీద కొంచెం 2 స్పూన్లు రవ్వ వేసాను కదా, అందులోకి 1.5 స్పూను మైదా వేసుకోండి. విరగకుండా భక్షాలు చాలా బాగొస్తాయండి. వీటిని బొబ్బట్లు అని కూడా అంటారు కదా. అయితే మనకు కొంచెం లూజుగా అయిందనుకోండి పిండి, అప్పుడు ఇంకాస్త మైదా చేర్చుకోవాలి. ఇంకొక స్పూను యాడ్ చేశాను నేను ఈరోజు కావాలనే మీకోసం టిప్స్ వివరించడానికి కొంచెం నీళ్లు ఎక్స్ట్రా యాడ్ చేశాను. ఇప్పుడు 2.5 స్పూను మైదా వేశాను. కలిపిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసేసి బాగా మిక్స్ చేయండి.
ఆ నూనె అంతా పీల్చేస్తుంది రవ్వ. బాగా కలవాలి. ఎంత బాగా బీట్ చేస్తే అంత సాఫ్ట్ అవుతుంది ఈ పిండి. వీటిని పిండి భక్షాలు అని కూడా అంటారండి. కలిపిన తర్వాత మరొక 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసేసి మూత పెట్టేసి వదిలేసేయండి. మనం పప్పు ఉడికేదాకా అది నానుతూ ఉంటుంది. పప్పు ఉడికిందండి, బాగా మెత్తగా అయింది. ఇది కూడా అంతే, పప్పు పలుకుగా ఉన్న పప్పు మెత్తగా అయినా కూడా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో నేను చూపిస్తాను. ఇప్పుడు పప్పును వడగట్టుకోవాలి. నీళ్ళన్నీ కిందికి దిగాలి, కొంచెం కూడా నీళ్లు ఉండకూడదు పప్పులో, అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఆ నీళ్ళని వృధా చేయకుండా చారు పెట్టుకోవడానికి వాడతాం మేము. దీన్నే శనక్కట్టు చారు అని కూడా పిలుస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకో ముఖ్య విషయం ఏమంటే 2-3 స్పూన్ల పుట్నాల పప్పుల్ని మిక్సీలో వేసి పొడి అలాగే పట్టి ఉంచుకోండి. ఇది తర్వాత దీంతో ఏం చేయాలో తర్వాత చెబుతాను. పట్టాం కదా, పక్కన ఉంచేసాను. ఆ తర్వాత నీళ్లు వడకట్టిన తర్వాత పప్పుని మరి అదే కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బాగా జిగురు బెల్లాన్ని కట్ చేసి ఇందులో వేసేయండి. ఒక కప్పు మాత్రమే తీసుకోవాలి. మనము రవ్వ కొంచెం కొసరి వేసాం కదా, బెల్లం కొసరి వేయకండి, కరెక్ట్గా తీసుకోండి, సరిపోతుంది. మరి స్టవ్ వెలిగించేసి బాగా గరిటెతో తిప్పేసేయండి. బెల్లం బాగా అందులో కరగాలి. అప్పుడు మనకు పచ్చివాసన లేకుండా ఈ భక్షాలు వారం రోజుల దాకా నిల్వ ఉంటాయండి. దానికి కూడా ఏం చేయాలో మరి వివరిస్తాను. ఆ తర్వాత ఇందులోకి మనకు కొంచెం లూజ్ అనిపించింది అనుకోండి ఈ పూర్ణము, అందులోకి ఈ పప్పుల పొడి వేసి కలిపేసి పప్పుల పొడికి తగినంత బెల్లము ఒక స్పూను వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. కలిపేసి బాగా ఆరబెట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా పూర్ణము గోరువెచ్చగా ఉండొచ్చు, కానీ బాగా వేడిగా ఉన్నప్పుడు మిక్సీలోకి వేయొద్దండి, పాయసం అయిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకోవాలి. బాగా మెత్తగా మనకు వెన్న పూసలాగా పూర్ణం ఉండాలి అని చెప్తారు. అప్పుడే భక్షాలు విరగకుండా సూపర్గా వస్తాయండి. ఇలా అయింది. మనకు చూడ్డానికి కాస్త జోరుగా కనిపిస్తోంది కదా, ఏమీ కాదు. ఇంకొక టిప్పు చెప్తాను. చెప్పాను కదా, వారం రోజుల దాకా బయట పెట్టినా కూడా ఈ భక్షాలు నిలువ ఉంటాయి. మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఒక్క స్పూను నెయ్యి వేసేసి బాగా కలిపేసేయండి. ఇలా చేయటం వల్ల బాగా కలుస్తుంది నెయ్యి. ఆ తర్వాత మనకు భక్షాలు తినేటప్పుడు మంచి గుమగుమలాడే అద్భుతమైన వాసన వస్తాయి, టేస్ట్ కూడా అదిరిపోతాయండి. ఈ భక్షాలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత మంచి టేస్ట్ ఉంటాయి. ఆ తర్వాత పిండి కూడా బాగా నానింది చూడండి, మనం వేసిన నూనె ఎంత పీల్చేసింది. ఎంత నూనె వేస్తే అంత తాగేస్తుంది ఈ రవ. తగినంత వేసుకోండి, ఇలా చెప్పినట్టు 2 సార్లు వేసుకోండి. ఎంత సాఫ్ట్గా అయిందో చూడండి. మైదాతో చేస్తే నెక్స్ట్ డేకే భక్షాలు బాగా గట్టిగా అయిపోతాయి. మీకు తెలియని విషయం ఏముంది చెప్పండి. ఇలా చేసి చూడండి, చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగినట్టుగా అవుతాయి. ఆ తర్వాత మరికొంచెం నూనె వేసి అలాగే కలపకుండా వదిలేసేయండి. ఇప్పుడు పెన్నం తీసుకోవాలి. పెన్నం కూడా స్పెషలేనండి. ఇది భక్షాల పెన్నం, స్పెషల్గా రాయలసీమలో దొరుకుతాయి. స్టవ్ వెలిగించేసి ఈ పెన్నము, ఇది ఉక్కు పెన్నము, అంచు ఉంటుంది దానికి. మనం వేసిన నూనె అంచు కారకుండా ఉంటుంది, మందంగా ఉండాలి ఈ పెన్నాలు. ఈ ఇంకా పెద్ద పెన్నాలు కూడా ఉంటాయి, నా దగ్గర మీడియం సైజే ఉంది. ఆ తర్వాత పూర్ణం రెడీ అయిపోయింది. దీంట్లోకి గుమగుమలాడటానికి యాలకుల పొడి వేశాను, చిన్న పావు స్పూన్ యాలకుల పొడి వేశాను. ఇప్పుడు కొంచెం చేతికి నూనె అద్దుకొని మనము ఇలా చేత్తో బాగా పుట్ట చెండులాగా రావాలి అంటారు రాయలసీమలో, బాగా బంతిలాగా రావాలి, అలా రావాలి పూర్ణము. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు లెక్క. ఇప్పుడు సెటప్ మారిపోయింది. ఇప్పుడు భక్షాలు చేయడానికి సెటప్ ఇలా ఒక పీట, ఒక ప్లేట్లో బియ్యపిండి తీసుకున్నాను. సాటీకి బియ్యపిండి అంటారు, మనం ఒత్తుకోవడానికి బియ్యపిండి. కొంతమంది మైదా కూడా వాడుతూ ఉంటారు. మైదా ఎంత తక్కువగా వాడితే అంత మంచిది, ఎందుకంటే భక్షాలు అప్పుడప్పుడు చేసుకుంటాం కదా, ఎక్కువ తినేస్తాము. మైదా ఆరోగ్యానికి మంచిది కాదు ఎక్కువగా తింటే. ఇప్పుడు ఆ ఉల్లె అంటాం, ఆ పిండిని తగినంతగా తీసుకుని దానికి 1.5 సైజు ఎక్కువగా మనం పూర్ణం పెట్టుకోవాలి. ఈ ఉల్లెని బాగా పిండిలో అద్దేసి ఆ పూర్ణం నింపుతూ మనము మూస్తూ రావాలి, స్టఫ్ చేయాలి.
ఈ బొబ్బట్ల టేస్ట్ చాలా బాగుండాలి అంటే ఉల్లె తక్కువ పూర్ణం ఎక్కువ పెట్టుకోవాలి.
చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటాయండి. ఉల్లె ఎక్కువ పూర్ణం తక్కువగా ఉంటే భక్షాలు తేలిపోతాయి, అంటే చప్పగా ఉంటాయి. మనకు ఉల్లె టేస్ట్ చప్పగా ఉంటుంది కదా, ఎప్పుడైనా పూర్ణం ఎక్కువగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మంచి క్లాత్లోకి, అంటే గంజి బట్ట తీసుకున్నాను, ఇది ఓన్లీ కుకింగ్ పర్పస్కే వాడుతూ ఉంటాను. దీంట్లోకి కొంచెం పూర్ణం పెట్టేసి, అంటే ఒక స్పూన్ పూర్ణం పెట్టేసి అలా చుట్టేసేయండి. పెన్నం మీద నూనె వేసి దాంతో తుడిచేసేయండి.
ఇప్పుడు ఇది భక్షాల సలాకి. ఇది కూడా మాకు రాయలసీమలో దొరుకుతుంది. కర్నూలులో కొనుక్కున్నాను. ఇప్పుడు ఎనీవేర్ దొరకొచ్చేమో, ఆన్లైన్లో కూడా చూడొచ్చు, ఉంటాయి.
పెన్నం మీద వేస్తూనే నూనె మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. నెయ్యితో కూడా కాల్చుకోవచ్చండి. ఒక భక్ష్యం నెయ్యితో కాల్చుకొని చూడండి, చాలా బాగుంటుంది. తిప్పిన తర్వాత ఇంకా నూనె అవసరం లేదు. ఇలా కాల్చుకోవాలి. సిమ్ములో తిప్పిన తర్వాత సిమ్ములో కాల్చండి. వేసినప్పుడు కాస్త హైలో పెట్టి 1 మినిట్ తర్వాత మినిమం ఫ్లేమ్లో పెట్టండి. ఇంకా భక్షాలు రెడీ అయిపోయాయండి. మనం తీసుకున్న ఉల్లని బియ్యపిండిలో అద్దుకొని ఇలా చేతిలో పెట్టుకొని ఉల్లె పెట్టేసి ఇలా తిప్పుతూ రావాలి. అప్పుడే స్టఫింగ్ సూపర్గా వస్తుంది. స్లోగా చూపిస్తున్నాను చూడండి. అలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మైదా లేకుండా, గోధుమ పిండి లేకుండా ఇలా ట్రై చేసి చూడండి. కొంచెంగా వేసుకోండి, ఒక చిన్న గ్లాస్తో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగాను ఉంటాయి. మీకు ఆశ్చర్యంగాను అనిపించవచ్చు. ఇక్కడ హైదరాబాద్లో బొబ్బట్లు అంటే అరచేతి సైజే ఉంటాయి. ఇవి మాత్రం పెన్నం నిండా భక్షాలు చేసుకుంటామండి మేము. ఈ భక్షాలు తింటే ఆహా ఏమి రుచి, తినరా మై మరచి అనే విధంగా ఉంటాయి. చూసారు కదా, నేను చేసిన ఈ bhakshaalu recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.